ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆగస్ట్ నెలలో, అదేవిధంగా అక్టోబర్ నెలలో ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నారో మీరు ముందుగానే శ్రీవారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు అయితే అవకాశం ఇవ్వడం జరిగిందండి. మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతుందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క దర్శన టికెట్లు అయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఈ నెలలో అంటే జూలై నెలలో 19వ తారీఖు నుండి 25వ తారీఖు వరకు కూడా రోజుకు ఒక కోటా చొప్పున శ్రీవారి యొక్క దర్శన టికెట్లు విడుదలవడం జరుగుతుందండి. ఇందులో మనకి ప్రధానంగా అంటే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ ఇది. ఇందులో మనకి శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుందండి. ఇందులో మనకి ప్రధానంగా 4 రకాల శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 సుప్రభాతం, 2 తోమాల, 3 అష్టదళ పాదపద్మారాధన, 4 అర్చన. ఈ 4 రకాల సేవలు కూడా మనకి శ్రీవారి భక్తుల్ని లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరుగుతుందండి. దీనికోసం మీరు ముందుగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో అందులోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మీరు ఒక 2 డేస్ వరకు కూడా ఈ స్వామి వారికి ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఉంటుందండి. మనకి 19వ తారీఖున ఉదయం 10 గంటల నుండి 21వ తారీఖున ఉదయం 10 గంటల వరకు, అంటే ఇంచుమించుగా ఒక 2 డేస్ మనకి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు లాగిన్ అవి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. అంటే భార్య భర్త కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా పాల్గొనవచ్చు. లేదా సింగిల్గా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే సింగిల్గా కూడా మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులకు సంబంధించిన రిజల్ట్ అన్నది మనకి 21వ తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి SMS అయితే రావడం జరుగుతుంది. ఈ SMSలో మీరు ఎంపికైనటువంటి సేవకు తగ్గటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయండి. మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి 2 డేస్ వరకు కూడా టీటీడీ దేవస్థానం వారు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. 21వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి 23వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీరు ఎంపికైనటువంటి సేవకి ఎవరైతే అమౌంట్ కట్టారో వీళ్ళు మాత్రమే శ్రీవారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదా మొదటి గడప దర్శన టికెట్లో కూడా మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి సుప్రభాత సేవ 120 రూపాయలు, తోమల సేవ 220 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన సేవ 1250 రూపాయలు. ఇది ఈచ్ పర్సన్ కండి, ఒక వ్యక్తికి మాత్రమే.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకి 3 నెలల ముందుగానే ఈ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఇంచుమించుగా 18వ తారీఖున కానీ 19వ తారీఖున కానీ ఈ లక్కీ డిప్ కోసం మనకి రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యే వరకు కూడా ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు స్వామివారి యొక్క ప్రధాన ఆలయ గోపురం ఏదైతే ఉందో ఆనంద నిలయం, అందులో ఇంచుమించుగా 30 నిమిషాల నుండి 40 నిమిషాల పాటు శ్రీవారికి జరుగుతున్నటువంటి సేవలు చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించిన బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి రేపు జూలై నెల 22వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇందులో మనకు ప్రధానంగా 4 రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. 1 కళ్యాణం, 2 ఉంజిలి సేవ, 3 సహస్ర దీపాలంకరణ, 4 ఆర్జిత బ్రహ్మోత్సవం. వీటిని 500 రూపాయల దర్శన టికెట్గా కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఇది తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ సేవల్లో డైరెక్ట్గా పాల్గొన్న తర్వాత మిమ్మల్ని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది లక్కీ డిప్ ఆట కాదండి, డైరెక్ట్గా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. టికెట్లు ఇంచుమించుగా ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల పాటు మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు ఆ మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి, భార్యాభర్త కానీ. అదేవిధంగా మనకి కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్త ఇద్దరు పాల్గొనవాలి. ఈ టికెట్ కాస్ట్ ఇద్దరికి కలిపి 1000 రూపాయలు ఉంటుందండి. ఉంజలి సేవ కానీ, సహస్ర దీప అలంకరణ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం కానీ, ఇద్దరు ఫ్రెండ్స్ కానీ, భార్యాభర్తలు కానీ, లేదా బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు కలిపి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మీరు ఈ మిగిలినటువంటి 3 సేవలు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో మనకి ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ కాస్ట్ వచ్చేసి 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు, అదేవిధంగా ఉంజిలి సేవ టికెట్ కాస్ట్ 500 రూపాయలు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అక్టోబర్ నెల సంవత్సరం బట్టి శ్రీవారికి దర్శన టికెట్లు ముందుగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదే రోజున 22వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి అక్టోబర్ నెలకు సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి స్వామివారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. వర్చువల్ సేవ అన్నా ఆన్లైన్ సేవ అన్నా మనకు ఒకటేనండి. ఇందులో మనకి ప్రధానంగా ఈ 4 రకాల ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయి. ఇందులో కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం. వర్చువల్ సేవ అంటే మన ఇంటి దగ్గర కూర్చుని స్వామివారి ఆలయంలో జరుగుతున్నటువంటి సేవల్ని టీవీలో చూసిన తర్వాత, లేదా ల్యాప్టాప్లో కానీ, లేదా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ యాప్ వెబ్సైటు ఛానల్లో కానీ చూసిన తర్వాత మనం మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకున్నారో ఆ సేవను డైరెక్ట్గా తిరుమల కొండపైకి మిమ్మల్ని దర్శనానికి మాత్రమే పంపించడం జరుగుతుందండి. కాకపోతే వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకునేటువంటి శ్రీవారి భక్తులు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఇందులో 2 స్టెప్లు ఉంటాయి. ఒకటి, వర్చువల్ సేవ అన్నది డేట్ అన్నది బుక్ చేసుకోవడం ఒకటి అయితే, స్వామివారి యొక్క దర్శనం డేటు బుక్ చేసుకోవడం మరొకటి. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకుంటున్నారండి. దర్శనానికి అయితే బుక్ చేసుకోకపోవడం వాళ్ళకి తెలియకపోవచ్చు, లేదా మర్చిపోవచ్చు, లేదా అదే టైంలో టికెట్లు కూడా అయిపో ఉండొచ్చు. ఈ మూడు రకాల రీజన్స్ వల్ల వాళ్ళు అయితే దర్శనం అయితే బుక్ చేసుకోలేకపోతున్నారు. ఈసారి బుక్ చేసుకున్నప్పుడు తప్పనిసరిగా మీరు ఈ వర్చువల్ సేవకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క సేవతో పాటు దర్శన టికెట్లు కూడా బుక్ చేసుకోండి. మీ యొక్క స్టార్టింగ్ ఓపెన్ అవుతున్నటువంటి క్యాలెండర్ ఏదైతే ఉందో మీరు సేవ అనేది బుక్ చేసుకున్న తర్వాత దాని కింద మీకు దర్శన టికెట్ అందుబాటులో ఉందా లేదా అన్నది మీకు కనిపిస్తూ ఉంటుందండి. అంటే శ్రీవారి యొక్క దర్శన టికెట్ అవైలబుల్ here ఉంటుంది. అక్కడ ఒకసారి క్లిక్ చేసి మీకు మరొక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ చెక్ చేసుకోండి, అది స్వామివారి యొక్క దర్శన టికెట్లు. మీరు ఉదాహరణకి 11వ తారీఖున స్వామివారి యొక్క ఈ వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారనుకోండి, మీకు దర్శనం అన్నది 12వ తారీఖు నుంచి ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. అలా 1 ఇయర్ లోపు మీరు ఎప్పుడైనా వెళ్ళి దర్శించుకోవచ్చు. ఆల్రెడీ అమౌంట్ కట్టి శ్రీవారి యొక్క దర్శనానికి వెళ్ళలేనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఎప్పుడు స్వామివారి యొక్క దర్శన టికెట్లు విడుదలవుతాయో అప్పుడు మీరు ఆ దర్శన టికెట్లు బుక్ చేసుకుని మీరు నేరుగా స్వామివారి యొక్క దర్శనానికి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్ల భాగంగా రేపు జూలై నెల 23వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీవారి యొక్క Angapradakshinam టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది పూర్తిగా ఫ్రీ అండి, ఒక రూపాయి కూడా కట్టడం అవసరం లేదు. ఇది కూడా సేమ్ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీరు టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ బంధుమిత్రులు కానీ ఎవరైనా సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా మీరు ఈ Angapradakshinam టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి Angapradakshinam అంటే ఏమిటని. మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో అంటే ఆనంద నిలయం బంగారు పోకలి. మనం శ్రీవారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదా, అక్కడి నుంచి పడుకుని పొరుల దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని Angapradakshinam అంటారు. ఈ Angapradakshinam మనకి ఆడవారిని సెపరేట్గా మగవారిని సెపరేట్గా చేయించిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే ఇద్దరిని పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మనకి రోజుకి ఒక 700 750 టికెట్ల వరకు మనకి అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు తొందరగా ఎవరైతే ఈ టికెట్ బుక్ చేసుకుంటారో వీళ్ళకి మాత్రమే Angapradakshinam చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి అదే రోజున అంటే జూలై నెల 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ ఎవరైతే ఉంటారో అంటే 10,000 రూపాయలు VIP break దర్శనం. ఈ టికెట్ బుక్ చేసుకోవాలంటే మనం ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఆన్లైన్లో అయితే మనకి 3 నెలలు ముందుగానే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయలు VIP break దర్శనం, అదేవిధంగా ఎకమిషన్ కూడా అదే రోజున రెండు ఒకేసారి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఇది కూడా అక్టోబర్ నెలకు సంబంధించిన quota అండి. మీరు కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చండి. మనకి పిలిగ్రామ్ సర్వీసెస్ అన్నది ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. దాని కింద లోగోస్ కనిపిస్తాయండి. అక్కడ శ్రీవాణి ట్రస్ట్ అని ఉంటుంది. దాని మీద మీరు అంటే క్లిక్ చేసినట్లయితే టీటీడీకి సంబంధించిన మరొక అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. అక్కడ మీరు కొత్తగా యూజర్ అయితే మీకు ఆ యూజర్ నేము క్రియేట్ చేసుకుని అకౌంట్ క్రియేట్ చేసుకుని మీరు ఒక మ్యాక్సిమం మీరు ఒక 9 మంది వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఓ 10,000 రూపాయలు ఎవరైతే డొనేషన్ చేస్తారో వీళ్ళు మాత్రమే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం అయితే అందుబాటులో ఉంటుంది. 1,00,000 రూపాయలు డొనేషన్ చేసేటువంటి శ్రీవారి భక్తులు ఎవరికి కూడా మొదటి గడప దర్శనం ఇవ్వరండి. అందరూ ఏ విధంగా దర్శించుకుంటారో మీరు అదే విధంగా జయ విజయాల దగ్గర నుండి దర్శించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదే రోజున మనకి 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా సీనియర్ సిటిజన్లు, ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి, మెడికల్ కేసెస్ ఉన్న వారికి కూడా మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది పూర్తిగా ఫ్రీ అని, ఒక రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇది కూడా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్ అంటే 65 సంవత్సరాలు దాటి ఉండాలండి. అదేవిధంగా మెడికల్ కేసెస్ ఉన్నవారైతే మీకు మెడికల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అదేవిధంగా ఫిజికల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వికలాంగులు, మీరు కూడా మీకు మెడికల్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి మీరు కూడా ఈ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీరు కూడా మీకు జీవిత భాగస్వాముల్ని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్ బుక్ చేసుకోండి. మనకి ఆఫ్లైన్లో ఎక్కడ కూడా సీనియర్ సిటిజన్ కోటాల్లో కానీ దివ్యాంగులకు సంబంధించిన కోటాల్లో కానీ ఎక్కడ కూడా ఆఫ్లైన్లో మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే ఇవ్వడం లేదండి. కొండపైన కానీ కొండ కింద కానీ మీరు ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనకి ఇది కూడా మనకి రేపు 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు అక్టోబర్ నెలకు సంబంధించిన కోట అండి. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంబంధించిన శ్రీవారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అన్నది రేపు జూలై నెల 24వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇది ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఒక మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా వెళ్ళి మీరు శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే ఈ స్వామివారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శనం అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి అదే రోజున మనకి మధ్యాహ్నం 3 గంటలకి 24వ తారీఖున జూలై నెల మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండడానికి కావాల్సినటువంటి అకామిడేషన్ అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది మీరు ఎవరైతే శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రమే శ్రీవారి యొక్క అకామిడేషన్ కూడా తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా అక్టోబర్ నెలకు సంవత్సరం బట్టి మనకి శ్రీవారి యొక్క అంటే బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయిన తర్వాత మనకి ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఒకసారి తిరుమల కొండపైన శ్రీవారికి శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామికి పుష్పయాగం అన్నది జరుగుతూ ఉంటుందండి. ఇది అక్టోబర్ 30 తారీఖున జరుగుతుందండి. ఇది కూడా మీకు శ్రీవారికి ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో అంటే 22వ తారీఖున ఉదయం 10 గంటలకి విడుదలవుతున్నటువంటి శ్రీవారికి ఆర్జిత సేవల్లో భాగంగా ఈ పుష్పయాగం టికెట్ కూడా మీకు అక్కడే అందుబాటులో ఉంటుందండి. అది కూడా మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ పుష్పయాగం టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా మీకు ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి 700 రూపాయలు ఉంటుంది. మనకి ఇద్దరికి కలిపి 1400 ఉంటుందండి. ఈ టికెట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో మనకి అదే రోజున అక్టోబర్ నెలలో 30 తారీఖున తిరుమల కొండపై జరుగుతున్నటువంటి స్వామివారి యొక్క ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఉదయం జరుగుతున్నటువంటి కార్యక్రమం అనంతరం కూడా శ్రీవారి యొక్క దర్శనం మీకు శుభదం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం మనకి పుష్పయాగం కార్యక్రమం జరుగుతుంది కాబట్టి పుష్పయాగం కార్యక్రమం తర్వాత కూడా మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకే రోజున ఈ టికెట్ తోటి 2 సార్లు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీ యొక్క రిపోర్టింగ్ టైం ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో మీరు శుభదం వద్ద రిపోర్ట్ చేసినట్లయితే మనకి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మీరు పాల్గొన్న తర్వాత మీకు 11 నుండి 11:30 వరకు కార్యక్రమం జరుగుతుంది. దాని తర్వాత మీకు శ్రీవారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా మధ్యాహ్నం మనకి 1 గంటకి రిపోర్ట్ చేసినట్లయితే శుభదం దగ్గర మీకు స్వామివారి యొక్క ఈ పుష్పయాగ కార్యక్రమం 5 గంటల పాటు జరుగుతుంది. దాని తర్వాత మీకు స్వామివారి యొక్క దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. చాలా బాగుంటుందండి, చాలా మంచి సేవ కూడా. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే స్వామివారికి అనేక రకాల పుష్పాలతోటి జరుగుతున్నటువంటి సేవ కాబట్టి మన కళ్ళారా చూసేటువంటి భాగ్యాన్ని పొందేటువంటి అవకాశం వినియోగించుకోండి. ఎందుకంటే టికెట్లు 800 నుండి 1000 వరకే మాత్రమే అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎవరైతే ముందు ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో వీళ్ళు మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆగస్టు నెలకు సంబంధించినటువంటి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ విశిష్ట వామన్ టికెట్లు అన్నది మనకి రేపు 25వ తారీఖున ఉదయం 10 గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చండి. మనకి శ్రీనివాస దివ్య అనుగ్రహ వామన్ టికెట్లో కూడా ఒక మొబైల్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మనకి వామన్ టికెట్ అంటేనే ఇద్దరు పాల్గొనాలి. మనకి భార్య భర్త కానీ బంధుమిత్రులు ఎవరైనా కూడా సరే పాల్గొనవచ్చు. ఇందులోనే మనకి 300 రూపాయల స్పెషల్ దర్శనం కూడా యాడ్ అయి ఉంటుంది కాబట్టి మీకు తిరుపతిలో అలిపిరి దగ్గర మనకి సప్తగిరి గోప్రదక్షిణశాలలో జరిగిన ఈ వామం తర్వాత మధ్యాహ్నం 3 గంటలకి 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆగస్టు నెలలో ఎవరైతే తిరుమలలో శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీ అందరికీ ఉన్నటువంటి ఒకే ఒక అవకాశం అండి ఆన్లైన్ టికెట్ బుకింగ్లో మనకి 300 రూపాయల స్పెషల్ దర్శనం టికెట్ ఎవరైతే కావాలనుకుంటారో మీరు ఈ వామన్ టికెట్ అయితే బుక్ చేసుకోండి. టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుందండి. ఇది ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల శ్రీవారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన bhakthi margam ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.